ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా శుక్రవారం శుభాకాంక్షలు. అందరూ కూడా అమ్మవారికి పూజ చేసుకున్నారు అని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం అండి. అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి, నీ బంధం దూరమైంది అని బాధపడుతున్నావు కదా, నీ బంధం నిన్ను అవమానిస్తుంది, నిన్ను చాలా బాధ పెడుతుంది అని ఎంతో బాధపడుతున్నావు. నీ బంధంలో ఖచ్చితంగా మంచి మార్పు వచ్చేలా చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి నా నుదుటిని తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో ఓం శ్రీమాత్రే నమః అనే కామెంట్ చేయండి. మీరైతే అమ్మవారిని మనసు నిండా నింపుకుంటూ అమ్మవారి నుదుటి తాకండి. ఇంకా మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ, నా నుదుటిని తాకావు కదమ్మా, ఇకపై నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నేను ఎందుకు ఇలా చెబుతున్నానో ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి. ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు కదమ్మా. ఎంతో ఆశగా నా కళ్ళల్లోకి చూస్తూ నా నుదుటిని తాకావు కదమ్మా. నా నుదుటిని తాకే సమయంలో నీ మనసులో ఒక చిన్న అనుమానమైతే మొదలైందమ్మా. అదేమిటో చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. దుర్గమ్మ, ఎన్నో ఎన్నో సందేశాలను వింటున్నాను. మీరు ఎన్నో ఎన్నో చెబుతూ ఉన్నావమ్మా. కానీ కష్టాలను నేను స్వయంగా అనుభవిస్తూ ఉన్నాను. మనసుకి చాలా కష్టంగా ఉంది. ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియటం లేదు తండ్రి. కదిలిస్తే నా జీవితంలో కన్నీరు తప్ప మరేమీ లేదమ్మా. నాకు పెద్దగా ఆశలు కోరికలు ఏమీ లేవు. కానీ నాకు ఒకే ఒక కోరిక దుర్గమ్మ. అదేమిటి అంటే, నేను నా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలి. నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి. నా పిల్లలు నేను చెప్పినట్టుగా వినాలి. నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఆరోగ్యాన్ని ప్రసాదించు దుర్గమ్మ. చేసే పనిలో కొంచెం అదృష్టాన్ని ఇవ్వమ్మా. మనశ్శాంతిని సంతోషాన్ని ఇవ్వి దుర్గమ్మ అని అడుగుతున్నావు కదమ్మా. బిడ్డ, నీ ఆవేదనంతా కూడా ఈ దుర్గమ్మ ఆలకించటం లేదు అని అనుకుంటున్నావా? చూడమ్మా, కొన్ని కర్మానుసారంగా జరిగేవి అయితే కొన్ని స్వయంగా తెచ్చుకున్నవి అవుతాయి. నువ్వు స్వయంగా తెచ్చుకున్నవేమీ లేకపోయినా కానీ కర్మానుసారంగా తెచ్చుకున్నవే తల్లి ఇవన్నీ కూడా. కనుక కొంతకాలం నుంచి ఈ కష్టాలు అన్నిటినీ కూడా అనుభవించావు. ఇక దేనికైనా ముగింపు అనేది ఉంటుంది కదమ్మా. ఇక నీ కష్టాలకు ముగింపు చెప్పే సమయం ఆసన్నమైందమ్మా. ఈ శుక్రవారం రోజున ఈ శుభవార్త నీకు చెప్పాలి అని ఈరోజు నీ దుర్గమ్మను నీ దగ్గరికి వచ్చానమ్మా.
దుర్గమ్మ, ఇదంతా కూడా నిజమేనా? నా జీవితంలో మార్పు వస్తుందా? సంతోషం వస్తుందా? నా భర్తలో మంచి మార్పు వస్తుందా? నన్ను అర్థం చేసుకుంటాడా అని అడుగుతున్నావు కదమ్మా. చూడు తల్లి, నీ భర్త ఏదీ కూడా కావాలని చేసింది కాదమ్మా. నీ భర్తకి నువ్వన్నా నీ బిడ్డలన్నా ఎంతో ప్రేమ. కాకపోతే తను పెరిగిన గడియలు ఏవైతే ఉన్నాయో, తను చేస్తున్న స్నేహాలు ఏవైతే ఉన్నాయో, తనకు ఉన్న ఆశ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తనని కష్టాలు పాలు చేశాయి బిడ్డ. కేవలం ఒక మనిషి కష్టాలు పాలైతే కుటుంబం అంతా కూడా కష్టాలు పాలవుతుంది అని ఆ రోజు ఆ మనిషి ఆలోచించలేకపోయాడమ్మా. కనుకనే మీరు ఇన్ని రోజులు కూడా కష్టాలు పడ్డారు తల్లి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు దీనివల్ల లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా అని ఆలోచించి చెయ్యాలి. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది తల్లి? నీ భర్త చేసింది అదేనమ్మా. ఇప్పటికైనా కానీ అతను తన తప్పు తెలుసుకున్నాను, తెలుసుకుంటాను అనే మాయలోనే జీవిస్తున్నాడమ్మా. కానీ నిజానికి వస్తే అతనిని పట్టి పీడిస్తున్న మాయ ఇంకా తొలగిపోలేదమ్మా. కనుక నువ్వు చేయవలసిందల్లా ఒకటి ఉందమ్మా. అదేమిటి అంటే నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండటం. అతనిని పట్టి పీడిస్తున్న మాయని నేను దూరం చేస్తాను. ఏదైతే అతనిని కమ్ముకొని పీడిస్తున్న మాయ ఏదైతే ఉందో ఆ మాయ దూరమైనప్పుడే సంతోషం అనేది నీ గుమ్మంలో అడుగు పెడుతుంది బిడ్డ. అదే కదా తల్లి నువ్వు కోరుకునేది. అయితే జాగ్రత్తగా వినమ్మా. అతను మారే సమయం అనేది ఆసన్నమైందమ్మా. అందుకే ఈ సందేశం అనేది నీ కంట పడిందమ్మా. భగవంతుడు నుదుటి మీద ఎన్ని కష్టాలు రాశాడో, ఎన్ని సుఖాలు రాశాడో ఎవరికీ కూడా తెలియదు. ఎవరైనా సరే ఈ భూమి మీద ఆనందంగా జీవించాలనే చూస్తారు. ఎవరూ కోరి కష్టాలు తెచ్చుకోరు కదమ్మా. అలాగే వచ్చిన ఆనందాల్ని కావాలని దూరం చేసుకోరు. కాబట్టి నీ ఆనందం ఎలా మొదలవుతుంది అంటే కేవలం ప్రతిక్రియ అనేది నీ చేతుల మీదే ఉందమ్మా. కానీ నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, దుర్గమ్మ ప్రతిక్రియ అనేది నీ చేతుల్లోనే ఉంది అంటున్నావు. అయితే నేను ఇప్పుడు ఏం చేయాలి దుర్గమ్మ అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. బిడ్డ, నీకు శ్రద్ధ సబూరి అనేవి చాలా అవసరమమ్మా. ఇటువంటి కష్ట సమయంలోనే నీ మనసుని చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి. చేసే పని ఆలోచించి చేయాలి. ఒక పని చేసేటప్పుడు దానివల్ల నీ కుటుంబం లాభపడుతుందా నష్టపడుతుందా అని ఆలోచించి చేయాలి. నీ భర్తలో మార్పు రావటం నీ నుంచే మొదలవుతుందమ్మా. అటువంటప్పుడు నువ్వు ఆ వ్యక్తికి నచ్చిన విధంగా ఉండాలమ్మా. అదేంటి బాబా, అతను అలా ఉన్నప్పుడు నేను ఎలా సంతోషంగా ఉండగలను? నాకు మాత్రం మనసుకి బాధ కలగదా?
ఇది ఎలా సాధ్యపడుతుందమ్మా? నాకు కూడా ఆనందంగా ఉండాలనే ఉంటుంది. కానీ అతను చేసే పనుల వల్ల నాకు కోపం అనేది వస్తుందమ్మా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. దానికేనమ్మా నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఓర్పు కావాలి బిడ్డ అని. ఎక్కువ రోజులు సమయం కూడా లేదు. ఒక్క 7 రోజులు సహనం ఓర్పు పఠించి చూడమ్మా. 7 రోజులు కనుక నువ్వు సహనంగా ఉన్నావు అంటే ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధించలేనిది ఏదీ లేదు తల్లి. ఒక జీవితంలో మార్పు అనేది ఏ క్షణంలో ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. కానీ ఒక 7 రోజుల తర్వాత నీ జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖాలు అడుగుపెట్టే రోజు వస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్నో రోజులు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఒక 7 రోజులు కనుక నువ్వు ఓర్పుతో ఉంటే నీ కష్టాలన్నీ దూరమైనప్పుడు, దూరం అవుతాయి అని నీకు తెలిసినప్పుడు ఈ 7 రోజులు ఓపిక పట్టడం చాలా అవసరము అని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. వీటన్నిటిలో కూడా నీకున్న సంతోషం ఏమిటి అంటే అది నీ బిడ్డలేనమ్మా. నీ బిడ్డలు నువ్వు చెప్పినట్టుగా వింటారు. వారు పనులు వారు సక్రమంగా చేసుకుంటారు. ఏది చెడో ఏది మంచో ఇప్పటికే వారికి పూర్తిగా అర్థమైపోయింది. మీ ముగ్గురు కలిసి ఒకే బాటలో నడుస్తున్నప్పుడు ఒక మనిషిని మీ దారిలోకి తెచ్చుకోవటం పెద్ద కష్టమేమీ కాదమ్మా. ఏదైనా మీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకోవాలి తల్లి. చూడమ్మా, మార్పు అనేది మొదలైన తర్వాత ఇక నీ జీవితం ఏదైతే ఉందో అంతా కూడా నువ్వు ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా సంతోషకరంగా ఉంటుంది. చూడమ్మా, ఈ కష్ట సమయంలో నువ్వు గుర్తుంచుకోవలసిన మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, నువ్వు పడుతున్న కష్టం గురించి, ఇంట్లోని వారి విషయాల గురించి నువ్వు ఎవరితోనూ చెప్పుకోవలసిన అవసరం లేదమ్మా. ఎందుకంటే అందరూ కూడా విన్నట్లుగానే విని నిన్ను తరువాత చులకనగా చూసే అవకాశం ఉంది బిడ్డ. ఏదైనా కానీ నీ తల్లినైన నేను, నీ దుర్గమ్మని నేను ఉన్నాను కదమ్మా, అన్నీ కూడా నాతో చెప్పుకో. ప్రతిదానిపైన నమ్మకముంచు, ఆ నమ్మకమే నిన్ను నిలబెడుతుంది అని గుర్తుంచుకో అమ్మా. నా బిడ్డ ఎవరిలోనూ నవ్వుల పాలు కాకూడదు, ఎవరిలోనూ అలుసు అవ్వకూడదు. చూడమ్మా, నువ్వంటే గిట్టని వారు నీ మంచితనాన్ని ఎన్నటికీ కూడా గుర్తించలేరు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. వారితో నువ్వు అంత మంచిగా ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా కానీ నీలో చెడును మాత్రమే ఎతుకుతారు. ఇకనైనా సరే ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు అని గమనించి నీ యొక్క విషయాలు వారితో పంచుకోవటానికి ప్రయత్నించు తల్లి. అలా కాకుండా నీతో చనువుగా మాట్లాడారు కదా అని అన్ని విషయాలు వారితో చెప్పాలి అని నువ్వు అనుకోవద్దమ్మా. ఇక్కడ కర్త, కర్మ, క్రియ అనే మూడు కూడా నీ మీదే ఆధారపడి ఉన్నాయమ్మా.
ఏదీ కూడా నా చేతుల్లో లేదు అని అనుకోవద్దమ్మా. ఎందుకంటే ప్రతిదీ కూడా నీ చేతుల్లోనే ఉంది. నీ చేతుల్లో ఉన్నదాన్ని ఎలా మలుచుకుంటావో, ఎలా సంతోషకరంగా మార్చుకుంటావో పూర్తిగా నీ మీదే ఆధారపడి ఉందమ్మా. జాగ్రత్తగా గమనించుకో. నువ్వు ఏం చేసినా సరే పూర్తి ఆశీర్వాదం అనేది నీపైనే ఉంటుందమ్మా. సదా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. ఎల్లవేళలా నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటానమ్మా. నువ్వు ఓర్పు సహనంతో ఉండమ్మా. నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటూ ఉండటం అనేది చాలా ముఖ్యమైన విషయం తల్లి. అది నీ బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాట వేస్తుంది అని గుర్తుంచుకో అమ్మా. నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. 7 రోజులలో నీ కష్టాలన్నీ దూరమైపోయి నీ భర్తలో మంచి మార్పు వచ్చి నిన్ను నీ బిడ్డల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటాడమ్మా. ఇక నీకు మంచి రోజులు అనేవి మొదలవుతాయి తల్లి. కనుక ఇకనైనా సంతోషంగా ఉండు, ఆనందంగా రోజులు గడుపు. దేని గురించి కూడా ఆలోచించవద్దు. అంతా కూడా సంతోషంగా ఉంటుంది అని అనుకో అమ్మా. ఆ ఆలోచన ఊహే నీకు సంతోషమై తిరిగి వస్తుందమ్మా. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకే ఎప్పుడూ ఉంటాయమ్మా. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే తల్లి, సదా నా నామజపం చేస్తూ ఉండు. ఓం శ్రీమాత్రే నమః, ఓం దుర్గాదేవియే నమః. ఈ మంత్రాన్ని నువ్వు మనసులో అనుకుంటూ ఉండు తల్లి. నేను నీ పక్కనే ఉంటాను, నీతో ఉన్నట్టే తల్లి. నా నామాన్ని జపించిన వారు ఎవరైతే నా బిడ్డలు ఉంటారో వారి పక్కనే నేను ఉంటాను. వారికి అన్నిటిలో తోడుగా ఉండి శక్తి సామర్థ్యాలు ప్రసాదిస్తాను.
సంతోషంగా ఉండు తల్లి అనేది మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.